Hello and welcome to H M T V digital. Natural star Nani గురించి మనకు తెలియంది కాదు. పదిహేను ఏళ్ళు అవుతోంది నాని ఇండస్ట్రీకి వచ్చి. అండ్ ఈ సందర్భంలో ఆల్రెడీ అటు ట్విట్టర్లో కానీ అలాగే సోషల్ మీడియాలో కానీ ఆయనకు శుభాకాంక్షలు చెప్తూ అందరూ కూడా సినీ ఇండస్ట్రీకి చెందిన ప్రముఖులంతా చెప్తూ ఉన్నారు. మరి దసరా మూవీతో ప్రేక్షకుల ముందుకొచ్చి బ్లాక్ బస్టర్ హిట్ రూపంలో తన ఖాతాలో వేసుకున్నాడు. ఈ చిత్రంతో ఏకంగా వంద కోట్ల క్లబ్లో కూడా జాయిన్ అయిపోయాడు. అయితే ఈ సక్సెస్తో నానిపై ఇంకా ఇంకా చాలా చాలా బాధ్యత కూడా పెరిగిపోయిందని చెప్తున్నారు. ప్రస్తుతానికి హాయ్ నాన్న అనేటువంటి ఒక సినిమా కంప్లీట్ చేసేశారు. అండ్ దీని తర్వాత నాని తన ముప్పై ఒకటో చిత్రాన్ని వివేక్ ఆత్రేయతో చేయబోతున్నారని ప్రచారం జరుగుతోంది. అయితే మరి ఈ మూవీని డివివి ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై దానయ్య నిర్మిస్తూ ఉన్నారు. తాజాగా ఈ మూవీ గురించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ ఒకటి బయటకు వచ్చింది. ఈ మూవీ కోసం ఆస్కార్ అవార్డు గ్రహీత ఏఆర్ రెహమాన్ను తీసుకోవడానికి మూవీ టీం చర్చలు జరుపుతోందట. అయితే ఈ మూవీ కోసం రెహమాన్ చాలా చాలా ఎక్కువగా రెమ్యునరేషన్ డిమాండ్ చేస్తున్నారని తెలిసింది. అంటే దాదాపు దగ్గర దగ్గరగా పది కోట్లు కూడా అడుగుతున్నారని సమాచారం. అయితే దీనిపై నాని సినిమా నిర్మాతలు అంత మొత్తం ఇచ్చి రెహమాన్ తీసుకోవాలా వద్దా అనేటువంటి సందిగ్ధంలో అయితే ఉన్నారట. మరి దీనిపై ఓ నిర్ణయం తీసుకోవడానికి ఆల్రెడీ చర్చలు జరుపుతున్నారట. ఎందుకంటే ఈ మూవీ మరీ భారీ బడ్జెట్తో రూపించ అంటే రూపొందించట్లేదు మేము అని కూడా వాళ్ళు చెప్పారు. అందుకే రెహమాన్ చేస్తున్నటువంటి ఛార్జ్పై కూడా ఇంకా మేము ఆలోచనలో ఉన్నామని కూడా మూవీ యూనిట్ తెలుపుతోంది. వీలైతే కాస్త తక్కువ మొత్తానికి ఒప్పించడానికి కూడా నిర్మాతలు కొద్దిగా ఏఆర్ రెహమాన్తో మాట్లాడుతున్నారట. కానీ నాని వివేక్ మాత్రం ఎలా అయినా సరే రెహమాన్నే తీసుకోవాలని చూస్తున్నారట. మరి ఫైనల్ డెసిషన్ మాత్రం ప్రొడ్యూసర్ దానయ్యే చూసుకోవాలి, ఆయనే తీసుకోవాలి. వివేక్ ఆత్రేయతో నాని గతంలో అంటే సుందరానికి అనేటువంటి సినిమా చేసిన సంగతి మనకు తెలిసిందే. ఈ చిత్రం ఆశించిన స్థాయిలో సక్సెస్ అందుకోలేదు. దీంతో ఇప్పుడు చేయబోయే మూవీ మరింత శ్రద్ధ తీసుకుంటున్నారట. యాక్షన్ బ్యాక్డ్రాప్లో ఈ చిత్రం చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారంటూ కూడా తెలుస్తోంది. ఇకపోతే అంతకన్నా ముందు మెంటల్ మదిలో బ్రోచే వారెవరు అనేటువంటి సినిమాలతో వివేక్ ఆత్రేయ అంటే ఏంటో తెలుగు ప్రేక్షకులకు ఆల్రెడీ తెలిసిపోయింది. మంచి సక్సెస్లు కూడా అందుకున్నారు. ఇక నానైతే ప్రస్తుతం హాయ్ నాన్న రిలీజ్కు రెడీ అయిపోయింది. అండ్ శౌర్యవ్ దర్శకత్వంలో తెరకెక్కింది. ఇక రీసెంట్గా రిలీజ్ అయినటువంటి ఫస్ట్ గ్లిమ్స్ కూడా ప్రేక్షకుల ముందుకు వచ్చి బాగా ఆకట్టుకున్నాయి. ఈ చిత్రంలో చిన్నారికి తండ్రిగా నాని కనిపించబోతున్నాడు. ఫాదర్ అండ్ డాటర్ సెంటిమెంట్తో ఈ హాయ్ నాన్న మూవీ రాబోతోంది. మరి నాని థర్టీ వన్ మూవీకి ఏఆర్ రెహమాన్ ఒప్పిస్తారా లేదా? ఒకవేళ ఒప్పిస్తే ఇది నిజంగా రికార్డే అవుతుంది. ఒక మంచి హైప్ కూడా వస్తుంది. ఈ భారీ బడ్జెట్గా రూపొంద అంటే ఒక భారీ బడ్జెట్గా రూపొందలేకపోతున్నా కూడా మొత్తానికి ఏఆర్ రెహమాన్ అయితే ఒప్పిద్దామని అయితే చిత్ర యూనిట్ చూస్తోంది. చూద్దాం ఏం జరగబోతోందో.